Hero Dhanush స్వీయ దర్శకత్వంలో నటించిన 50వ చిత్రమే raayan. Raayan చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైన సందర్భంగా ఈ చిత్రం హిట్టా ఫట్టా, అలాగే Dhanush గారి దర్శకత్వం ఎలా ఉంది అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు, హాయ్ అండి.
హాయ్ కృష్ణ.
యజ్ఞమూర్తి గారు, Dhanush గారు హీరోగా 50వ చిత్రం, అలాగే దర్శకత్వంలో రెండవ చిత్రం raayan, ఇది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలైన సందర్భంగా ఏంటి ఈ సినిమా కథ ఏంటి, సినిమా ఎలా ఉంది, హిట్టా ఫట్టా అంటే ఏం చెప్తారు?
ఇదివరకు Dhanush పా పాండి అని ఒక సినిమా చేశాడు 2017లో. అది పెద్దవాళ్ళ మీద అనమాట. ఒక మంచి కాన్సెప్ట్ తోటి ఒక ఎమోషనల్ జర్నీ అది. రాజ్ కిరణ్, రేవతి, సో ఇద్దరే తలపండినటువంటి యాక్టర్స్. అలాంటి వాళ్ళిద్దరితోటి ఆ సినిమా చేసి చాలా దర్శకుడిగా చాలా మంచి పేరు సంపాదించుకున్నాడు. సో అది కమర్షియల్గా తీలే అతను. సో తనలో ఉన్న ఒక దర్శకుడిని సంతృప్తిపరచుకోవడానికి ఆ సినిమా తీశాడు.
ఓకే.
ఇప్పుడు తన 50వ సినిమాని తనే డైరెక్ట్ చేయాలి అనే ఉద్దేశంతో రెండోసారి మెగాఫోన్ పట్టుకున్నాడు. సో ఇప్పుడు తనని తాను డైరెక్ట్ చేసుకుంటూ తన అన్న సెల్వరాఘవన్ కూడా డైరెక్ట్ చేస్తూ ఈ సినిమాని అతను రూపొందించాడు.
ఓకే.
సో ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసింది. So AR Rahman music. So ఇట్లా ఒక రకరకాల ఈక్వేషన్స్ తోటి కూడా ఈ సినిమా వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే అందరూ కూడా క్యూరియాసిటీతో ఎదురు చూశారు. ఇప్పుడు దాకా తను వాళ్ళ అన్న డైరెక్షన్లో హీరోగా ఇంట్రొడ్యూస్ అయ్యాడు. సెల్వరాఘవన్ పెద్ద డైరెక్టర్, తమిళంలో పేరు పొందిన డైరెక్టర్.
అవును.
అదే సెల్వరాఘవన్ని తను ఈ సినిమాలో డైరెక్ట్ చేయటం కూడా ఇంకొక విశేషం.
ఓకే.
సో తన అన్నని కూడా ఈ సినిమాలో తను డైరెక్ట్ చేశాడు. అలా ప్రత్యేకతలు ఉంది ఈ సినిమాకి సంబంధించి. సినిమా ఓపెనింగ్ చూస్తే ఒక ఫ్లాష్ బ్యాక్, అంటే బ్లాక్ అండ్ వైట్లో మొదలవుతుంది. అంటే చిన్నప్పటి raayan, అంటే టీనేజ్లో ఉంటాడు. తనకు ఒక ఇద్దరు తమ్ముళ్ళు. మళ్ళీ వాళ్ళమ్మ ప్రసవిస్తుంది. సో మిగతా ఇద్దరు తమ్ముళ్ళు మాకు బ్రదర్ కావాలంటే, తమ్ముడు కావాలంటే, raayan మాత్రం నాకు చెల్లెలు కావాలి, ఎందుకంటే ఆల్రెడీ నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు కదా, చెల్లెలు కావాలంటాడు. అట్లా అన్న చెల్లి అప్పుడే చిన్నతనంలోనే చూపించాడు అనమాట. అనుబంధం ఏదైతే ఉందో దాని మీద ఈ లైన్ని తను అల్లుకున్నాడు. ట్విస్టులు ఉంటాయి, కొన్ని ట్విస్టులు ఉంటాయి, మనం ఊహించని ట్విస్టులు ఉంటాయి. సో మనం ఆ ఊహించని ట్విస్టులు మనకి చాలా పెయిన్ని కలిగిస్తాయి అన్నమాట. చిన్నప్పుడే తల్లిదండ్రులు ఇద్దరూ కూడా పట్టణానికి వెళ్తున్నామని చెప్పేసి వెళ్ళినాళ్ళు తిరిగి రారు.
ఏం చేయాలో పాలుపోని పరిస్థితుల్లో పూజారి దగ్గర ఆశ్రయం పొందితే ఆ పూజారి ఆ పసిపాపని అమ్మటానికి ప్రయత్నిస్తాడు.
ఓకే.
దాంతో ఆ వయసులోనే ఆ పూజారిని చంపి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యి ఒక ప్రాంతానికి వెళ్ళిపోతాడు raayan తన తమ్ముళ్ళని చెల్లెల్ని తీసుకొని. సో అక్కడ ఒక చోట శేఖర్ అనే అతను వీళ్ళకి ఆశ్రయం ఇస్తాడు. సో అతను కూరగాయల వాళ్ళు ఏమంటారు అన్ని అంటే ట్రాన్స్పోర్ట్ చేసి అతను, సో అన్ని చోట్లకి ట్రాన్స్పోర్ట్ చేసి ఎక్కడ ఏ షాపులకి ఎవరెవరికి వ్యాపారులు అమ్మే వాళ్ళకి వీళ్ళందరూ కూడా అటువంటి అతను.
వ్యాపారి. ఓకే.
సో ఆ తర్వాత అది అంతవరకు మనకి ఆ పూర్వకథ అది. సో ఆ తర్వాత ఎదిగిన raayan ఎలా ఉంటాడు, సో వాళ్ళ ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందంటే, తమ్ముడు జోలి చిన్నోడు జోలికి వెళ్ళొద్దు, వాడు మామూలుడు కాదు అసలు, పేగులు తీసేస్తాడు అని చెప్తారు. మాణిక్యవేలు raayan వాడి జోలు కన్నా వెళ్ళు, కానీ ఆడు అన్న ఉంటాడు ముత్తువేలు raayan, వాడి జోలుకి అసలు ఎలవాక, వాడు ఇంకా మరి ఉన్నపడని ఇచ్చేసేస్తాడు.
చీల్చి చెండాడతాడనా?
వాళ్ళ ఇద్దరు జోలు కన్నా వెళ్ళు, కానీ పెద్దవాడు ఉంటాడు పైన అనుకోవడం. కార్తవరాయన్ మనం ఎందుకు పుట్టామా అనిపిస్తుంది ఆడి జోలికి వెళ్తే. సో అది ఒక్కొక్కరు అన్నదమ్ములు, ఇది వాళ్ళ ఇంట్రడక్షన్ అనమాట.
ఓకే.
సో అలాంటి అంటే బలవంతులు అనుకోవాలి,
అంటే ఒకరిని మించి మరొకరు బలవంతులు అన్నట్లు.
అలాంటి వాళ్ళు వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళారు, ఎవరి జోలికి పోరు వాళ్ళు, వాళ్ళ జోలికి వెళ్తే మాత్రం కష్టమే అన్నట్లుగా వాళ్ళని ఆ ఇంట్రడక్షన్ ఇస్తారు అట్లా.
అంతమే.
అయితే తన తమ్ముళ్ళని చెల్లెల్ని సో కాపాడుకోవటానికి అతను నిరంతరం raayan, అంటే ఇక్కడ కార్తవ రాయన్ని raayan అని పిలుస్తారు. So title role Dhanush. So మిగతా ఇద్దరిని ఏంటంటే ఒకరు ముత్తువేలు, ఒకరు మాణిక్యవేలు, అలా పేర్లు పిలుస్తారు. సో అక్కడ లోకల్గా ఉండే మనకు తెలుసు కదా, ఎక్కడైనా ఒక బస్తీల్లో వీళ్ళు ఉంటారు, గ్యాంగ్స్టర్ లాంటి వాళ్ళు ఉంటారు. అందులో ఒక దొరయ్య అనే అతనికి, సేతురామన్ అనే అతనికి పడదు, రెండు గ్యాంగులు అనమాట. సో దొరై అనే ఆ పాత్రలో శరవణన్ అని చెప్పేసి అతను కూడా కాస్త తమిళంలో పేరు పొందినటువంటి యాక్టరే, అతను చేశాడు. సేతుగా ఎస్జే సూర్య. ఈ సినిమాలో చెప్పాలంటే మెయిన్ విలన్ ఎస్జే సూర్య.
ఓకే.
సో వాళ్ళ మధ్య వచ్చే క్లాష్లు ఏవైతే ఉంటాయో అనుకోకుండా వీళ్ళు వాళ్ళ మధ్యలోకి వీళ్ళు ఎంటర్ అవ్వాల్సి రావటం. సో ఏం జరిగింది, సో దొరైని ఎందుకు వీళ్ళు raayan బ్రదర్స్ ఎందుకు చంపాల్సి వచ్చింది, ఆ తర్వాత సేతుకి వీళ్ళకి ఎలాంటి క్లాష్ వచ్చింది, ఈ మధ్యలో ఒక పోలీస్ ఆఫీసర్ వస్తాడు, ప్రకాష్ రాజ్. అతనికి ఉన్నటువంటి పాత కక్ష ఏంటి ఈ గ్యాంగుల మీద.
ఓకే.
సో అతను ఏం చేశాడు ఈ గ్యాంగుల మధ్య నిప్పు రాజేయడానికి, అతను ఏం చేశాడు, తన పాత కక్షను తీర్చుకోవడానికి, వ్యక్తిగత కక్షను తీర్చుకోవడానికి ఎలా వాడుకున్నాడు అనేది మిగతా అంతా కథ అనమాట. సో కొన్ని కొన్ని షాట్లు కనుక మనం చూస్తూ ఉంటే నిజంగానే మనకి ఒళ్ళు అరే రోమాలు నిక్కబొడుచుకుంటాయి అనమాట. అలాంటి షాట్స్ చాలా ఉంటాయి అనమాట. ప్రధానంగా అన్న చెల్లెల మధ్య వచ్చే ఆ అనుబంధం. ఒక సీన్లో తను ప్రాణాపాయ స్థితిలో ఉంటాడు raayan. ఆ రాయన్ని బతికించుకోవడానికి ఆ చెల్లి ఎట్లా చేస్తుంది అసలు, తన ప్రాణాన్ని పణం పెట్టి. అట్లాగే ఆ చెల్లి చచ్చిపోబోతూ ఉంటే raayan ఆ ప్రాణాపాయ స్థితిలో కూడా ఎలా కాపాడుకుంటాడు చెల్లిని. ఆ సీన్లు తీశాడు అసలు, అన్బిలీవబుల్ అనిపిస్తాయి అనమాట అసలు. అంటే ఒక పక్క హింస ఉంటుంది దాంట్లో, మనకి పెయిన్ ఎట్లా అమ్మో నిజంగా అక్కడ చూస్తే నిజంగా వీళ్ళని చంపేసేస్తారు వచ్చిన వాళ్ళు.
Dhanush గారికి దర్శకుడిగా ఇది రెండవ చిత్రం.
ఎస్,
దర్శకత్వం ఎలా ఉంది?
నేను అనుకోవటం తన అన్న సెల్వరాఘవన్ ఏదైతే ఉన్నాడో ఎమోషనల్ సీన్స్ని అద్భుతంగా తీస్తాడు సెల్వరాఘవన్.
అవును.
సో మనకి తెలుగులోనే తీసినటువంటి తను 7G Brindavan colony ఒకటి, అట్లాగే వెంకటేష్ త్రిషతో తీసినటువంటి ఆడవారి మాటలకు అర్థాలే వేరులే, అందులో ఎమోషనల్ సీన్స్ ఎలా ఉంటాయి అసలు.
తండ్రి కొడుకుల మధ్య కానీ
అసలు ఆ తండ్రి కొడుకుల మధ్య ఉన్నటువంటి బంధాన్ని అతను చూపించిన విధానం, సో అదంతా కూడా మనం లీనమైపోతాం, మనం ఓన్ చేసుకుంటాం ఆ పాత్రని. అట్లాగే ఈ సినిమాలో ఆ చెల్లికి ఆ అన్నకి మధ్య అనుబంధం అనేది వాళ్ళిద్దరి మధ్య చూపించిన దాన్ని ఎంత కనెక్ట్ అయిపోతామంటే మనం కూడా మన చెల్లెల కోసం, మనం కూడా మన అన్న కోసం ఇలాగ చెయ్యాలి కదా, నిలబడాలి కదా అనిపించే స్థాయిలో వాళ్ళిద్దరు ఆ బంధాన్ని అతను చిత్రీకరించిన విధానం ఏదైతే ఉందో అల్టిమేట్. అలాగే పోలీసులు అనేవాళ్ళు గ్యాంగ్స్టర్లు కనుక ఖాళీగా, అంటే ఇద్దరు గ్యాంగ్స్టర్లు ఉన్నప్పుడు వాళ్ళ మధ్య ఆధిపత్య పోరో లేకపోతే పాత పగలు పక్కన పెట్టి కాముగా ఉన్నా కూడా వీళ్ళు కావాలని ఎలా కెలుగుతారు పోలీసులు అనేవాళ్ళు, ఏం చేస్తారు అనే విషయాలు ఇందులో చూపించాడు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి. అలాగే ఎస్జే సూర్య, సో ఒక అంటే తనకి ఎవడైనా సరే అడ్డం వస్తే వాడు ఎంత దాకా వెళ్తాడు అనేది అక్కడ. అట్లాగే డబ్బు కోసం అంటే చెల్లి పెళ్ళి అనేది ఒక ఇష్యూ అయినప్పుడు దానికి డబ్బు కావాల్సి వచ్చినప్పుడు ఆమె అన్నలో ఆ డబ్బు కోసం ఎంత స్థాయికి వెళ్తారు అంటే raayan కాకుండా ఇంకో ఇద్దరు అన్నలు ఉంటారు కదా, అమ్మాయి పేరు దుర్గా. సో సందీప్ కిషన్ అట్లాగే కాళిదాస్ జయరామ్ అని వీళ్ళిద్దరూ కూడా ఆ క్యారెక్టర్లు చేశారు. సందీప్ కిషన్ వచ్చేసి ముత్తువేలు raayan, జయరామ్ కాళిదాస్ జయరామ్ అనే అతను యంగ్ యాక్టర్, అతను వచ్చేసి మాణిక్వేల్ raayan. సో వీళ్ళిద్దరూ కూడా ఆ చెల్లి పెళ్లి కోసం ఎంత దాకా వెళ్ళారు వాళ్ళు అనేది కూడా ఇందులో చూపిస్తారు. ఇక దుర్గా అనే పాత్ర చెల్లి, సో ఆ అమ్మాయి తుషార్ అనుకుంటా, తుషారా విజయను. ఆ అమ్మాయి పర్ఫార్మెన్స్ చూస్తే అసలు చాలా గొప్పగా అనిపిస్తుంది అనమాట.
గూస్ బంప్స్ అంటారా?
చాలా గొప్పగా అనిపిస్తుంది. కొన్ని అంత అంత బాగా అమ్మాయి నుంచి కూడా నటన రాబట్టగలిగాడు. అందరూ కూడా ఈ సినిమాలో చూస్తే పర్ఫెక్ట్గా కాస్టింగ్ కూడా సూట్ అయినట్టు అనిపిస్తుంది. పోలీస్ ఆఫీసర్గా ప్రకాష్ రాజ్. సో మనకి చెప్పాల్సిన పని లేదు కదా, ప్రకాష్ రాజ్ ఎలాంటి పాత్ర ఇచ్చినా అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా ఆయన ఈజీగా అలవోకగా చేసుకుపోతాడు. అలాగే శేఖర్ అన్న అంటే వీళ్ళని ఎవరైతే ఆశ్రమిస్తాడో ఈ నలుగురు అన్నలు చెల్లెలకి ఆ క్యారెక్టర్లో సెల్వరాఘవన్. సో ఆయన కూడా యాక్టర్గా మారి చాలా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం యాక్టర్గా. సో చాలా మంచి క్యారెక్టర్ ఇందులో ఆయన చేశాడు, సాక్రిఫైస్ చేసే క్యారెక్టర్ అది. సో చాలా బాగా నటీనటులు అంతా కూడా చాలా బాగా చేశారు. స్క్రీన్ ప్లే కూడా ఈ సినిమాకి పెద్ద ఎసెట్ అని చెప్పాలి. ఈ సినిమాకి కేవలం డైరెక్టర్ మాత్రమే కాదు, రచయిత కూడా ధనుషే. సో అతనే ఈ సినిమాకి కథ, అతనే ఈ సినిమాకి స్క్రీన్ ప్లే. సో చాలా బాగా ఫస్ట్ నుంచి కూడా ఆ ఫ్లాష్ బ్యాక్ ఏదైతుందో, అంటే మనం ఫ్లాష్ బ్యాక్ చిన్నప్పటి నుంచి ఆ కథ ఎలా మలుపులు తీసుకోవాలి, ఎలా చేయాలి అనేది చాలా అద్భుతంగా దాన్ని ఆ డ్రామాని చాలా చక్కగా తన స్క్రీన్ ప్లేతో పండించాడు ధనుష్. సో అటు రైటర్గా ఇటు డైరెక్టర్గా ఇక raayan అనే ఆ క్యారెక్టర్లో అంటే ఒక రగులుతున్న అగ్నిపర్వతం లాంటి క్యారెక్టర్ అనమాట. సో అంత సెటిల్డ్గా చేయాలంటే ఎమోషన్స్ ఎక్కువ బయటకు పడవు.
అంటే మీరు చెప్తున్న దాని ప్రకారంగా raayan కుటుంబమే ఒక రగులుతున్నటువంటి అగ్నిపర్వతం లా ఉంటే, ఇక వారికి ప్రతినాయకుడిగా ఉన్నటువంటి ఎస్జే సూర్య క్యారెక్టర్ని ఏ విధంగా ఎలివేట్ చేసి ఉంటారనేది మనం
అదే మనకు తెలుసు. అంటే ప్రతి నాయకుడు క్యారెక్టర్ ఎంత బలంగా ఉంటే హీరో క్యారెక్టర్ కూడా అంత ఎలివేట్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
ఒక సూత్రం అది సినిమాకు సంబంధించి, అంటే యాక్షన్ సినిమాలకు సంబంధించి ఎమోషన్స్ పండాలన్నా సో మనం హీరో క్యారెక్టర్ది అంటే అతను చేసే ఆ వీరోచిత పనులు ఏవైతే ఉంటాయో, ఆ ఫైట్లు ఏవైతే ఉంటాయో వాటిని మనం కనెక్ట్ కావాలన్నా అతను బాగా హీరోని ఇబ్బంది పెడతా ఉండాలి విలను.
ఓకే, అవును.
సో అలాంటివన్నీ సీన్స్ అన్నీ ఇందులో ఉన్నాయి.
నేను చెప్పాను ట్విస్ట్లు. సో ఇవి కూడా మనల్ని అయ్యో ఏంది ఇట్లా అయింది అని మనం కూడా బాధపడి ఎమోషనల్గా ఫీల్ అవుతుంటాం అనమాట. అలాంటివి.
అంటే సందీప్ కిషన్ స్వతహాగా తను హీరోగా ఎదుగుతున్నటువంటి సమయంలో సైడ్ క్యారెక్టర్ చేశారు. ఇప్పుడు ధనుష్ గారు హీరోగా చేస్తున్నటువంటి సినిమాలో ఏంటి ఆ పాత్రకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి?
తమిళంలో తను ఇలాంటి క్యారెక్టర్ చేస్తున్నాడు, మొదటి నుంచి కూడా చేస్తున్నాడు. సో ఈ సినిమాలో అతను కూడా ఒక హీరో లాంటి క్యారెక్టరే కదా.
ఓకే.
సో అన్న అత్త ఇద్దరు చెప్పాను కదా,
సందీప్ కిషన్ పాత్రకు కూడా ప్రాధాన్యత ఉంటుందా?
ముగ్గురికి ఉంటుంది, నలుగురికి.
ఓకే.
ఇప్పుడు ధనుష్కి అంటే అన్నని అలాగే చెల్లెల్ని కూడా ఇబ్బందులోకి నెట్టే క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టరే ట్విస్టులకు కారణమయ్యే క్యారెక్టర్ అది.
సందీప్ కిషన్ పాత్ర.
సందీప్ కిషన్ చాలా కీలకమైన పాత్ర, హీరోకి పెయిన్ కలిగించే క్యారెక్టర్ అది. సో ఈ అతని వల్ల అంటే అతను తాగుడు అలవాటు ఉంటుంది, అతనికి ఒక హీరోయిన్ ఉంటుంది, అపర్ణ బాలమురళి చేసింది ఆ క్యారెక్టర్. అది అతనిది కూడా ఒక సరదాగా కొన్ని చోట్ల అంటే నేను ఎరా నాతోటి తిరుగుతా మళ్ళీ కామాక్షి అనే దాని దగ్గరికి వెళ్తావా, దొంగ సచ్చినాడా అని ఆ పిల్ల అతని మీద తిట్టడం, అతన్ని అదే అదే నువ్వు నువ్వే నువ్వు ఎవరెంతమంది వచ్చినా నీది నీదేనే, నీ స్థానం నీదేనే అని ఇట్లా అతను దాన్ని ఇచ్చేయటం.
అంటే ఆ తుంటరితనాన్ని.
ఆ క్యారెక్టర్లో చాలా చాలా ప్రముఖమైనటువంటి కీలకమైన కథకి కీలకమైనటువంటి పాత్ర అది సందీప్ కిషన్ చేసింది.
ఓకే.
ట్విస్టులకు కారణమయ్యే క్యారెక్టర్ అదే, హీరోకి బాధ కలిగించే క్యారెక్టర్ కూడా అదే. సో అట్లా ఒక కీలకమైన నా పాత్ర సందీప్ కిషన్ కూడా చాలా బాగా చేశాడు. అతను హీరోగా చేసిన సినిమాల్లో కంటే ఈ సినిమాలో అతని క్యారెక్టర్ కానీ అతని పర్ఫార్మెన్స్ కానీ మనకు బాగా నచ్చుతాయి.
పాత్ర. ఓకే.
కాకపోతే మనకు కూడా అరే ఇతను ఇట్లా చేయకుండా ఉండాల్సిందే అని మనకు కూడా అనిపిస్తాయి అతను చేసే చేష్టలు.
ఓకే.
తాగుడు వ్యసనం వల్ల అతను కొన్ని చేయటాలు, సో కొన్ని ఇబ్బందులు కలిగించటాలు, అన్నకి తెలియకుండా అతను చేసే పనులు, సో ఇవన్నీ కూడా కొంచెం వీళ్ళని ఇబ్బందులకు నెడతాయి
అంటే ఆ కుటుంబాన్ని ఇబ్బందుల్లోకి
కుటుంబానికి. అలాగే ఆ గ్యాంగ్స్టర్లతోటి క్లాష్ వచ్చేటట్లు ఇవన్నీ కూడా దానికి కారణమయ్యే క్యారెక్టర్ అది.
Okay.
So Muthuvel character. So Sandeep Kishan చాలా బాగా చేశాడు ఆ క్యారెక్టర్ని. అలాగే వరలక్ష్మి శరత్ కుమార్, ఎస్జే సూర్య మొదటి, ఆయనకి ఇద్దరు భార్యలు ఎస్జే సూర్యకి. మొదటి భార్యగా వరలక్ష్మి శరత్ కుమార్ చేసింది. రెండవ మనకి పెద్ద తెలియని తమిళియన్ అనుకుంటా.
ఓకే.
సో అందరూ కూడా అదే దొరయ్య అనే క్యారెక్టర్లో శరవణన్ అనే అతను. సో అతను కూడా అందరూ కూడా అంటే ఆ పాత్రలు కరెక్ట్గా ఎప్పుడు ఎంతవరకు ఉండాలో అంతవరకు చక్కగా డిజైన్ చేసినట్లుగా ఆ పాత్ర ఆ పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతుంటాయి అనమాట. అలా ఉంటాయి. సో ఎస్జే సూర్య అయితే చివరిదాకా ఉండే క్యారెక్టర్. సో వీళ్ళిద్దరూ ఢీ అంటే ఢీ అనే టైపు.
మ్యూజిక్ ఎలా ఉంది సార్?
AR Rahman. So ఈ మధ్యకాలం మనం ఏఆర్ రెహమాన్ గురించి మనం అంత ఎక్కువ వింటల్లా, ఎందుకంటే వేరే వాళ్ళు కుర్రాళ్ళు వచ్చేసారు, సో వాళ్ళంతా కూడా ఆక్రమించేస్తున్నారు, ఈయన వెనకబడిపోయాడు అని చెప్పేసి అలాంటి వ్యాఖ్యలు వినవస్తున్న సమయంలో రెహమాన్ మళ్ళీ ఈ సినిమాలో ఇచ్చినటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏదైతే ఉందో అల్టిమేట్.
అవును.
అలాగే ఒక భోగి పాట ఉంటుంది క్లైమాక్స్ ముందు, ఇంకా అదే క్లైమాక్స్ అనుకోండి, ఇక దాని తర్వాత ఇక క్లైమాక్స్ అనమాట. సో ఆ భోగి పాటలో అతను ఇచ్చినటువంటి మ్యూజిక్ కానివ్వండి సూపర్. మళ్ళీ మనకి ఏఆర్ రెహమాన్ ఎందుకు ఏఆర్ రెహమాన్ని అంత ఇదిగా గొప్పగా చెప్పుకుంటారంటానికి ఈ సినిమా కూడా మళ్ళీ చాలా కాలం తర్వాత రెహమాన్ పనితనం ఏంటనేది ఈ సినిమాలో మనకు కనిపిస్తుంది. సో అందరూ కూడా చాలా బాగా technicians, cinematography excellent, editing excellent. So అటు టెక్నిక్
ఇంతకీ సినిమా హిట్టా ఫట్టా?
ఖచ్చితంగా ఇది పెద్ద హిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో చూసిన వాళ్ళందరూ కూడా స్పెల్ బౌండ్ అయ్యేటువంటి సినిమా. ఇదేం కొత్త కథ ఏమి కాదు, కానీ ఆ కథలో తన కుటుంబాన్ని కాపాడుకోవడం, ప్రధానంగా తన చెల్లిని ఒక ప్రొటెక్టర్గా ఒక అన్న ఎక్కడ దాకా వెళ్తాడు, ఏం చేస్తాడు అనేది మాత్రం ఒక అల్టిమేట్గా అతను ఆ తీసిన విధానం ఏదైతే ఉందో, ఆ సన్నివేశాన్ని కల్పించిన విధానం ఏదైతే ఉందో అది సూపర్బ్ అని చెప్పాలి.
ఓకే.